హాయ్, అధిక బరువు, పొట్ట సమస్య అనేవి ఇప్పుడు చాలా కామన్గా వినిపిస్తున్న సమస్యలు. చిన్న వయసులోనే అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గించుకోవడానికి ఎక్సర్సైజెస్, డైట్, వాకింగ్, ఆకలి చంపుకోవడం ఇలా రకరకాలుగా తెగ కష్టపడిపోతున్నారా? అయినా సరిగ్గా ఫలితం కనిపించలేక బాధపడుతున్నారా? ఇలా దిగులు పడే కొద్దీ బరువు మరింత పెరుగుతారని తాజాగా కొన్ని అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. భోజన పరిమాణం తగ్గించి, జంక్ ఫుడ్ మానేసి, వ్యాయామం చేసి అలసిపోయారా? ఎన్ని చేసినా బరువు తగ్గడం లేదని దిగులు పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందుగా మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. 1950sలో బిల్ అనే శాస్త్రవేత్త ఒక అద్భుతమైన ఆవిష్కరణ చేశారు. అదే ఎలక్ట్రిక్ కార్. దాని ప్రత్యేకత ఏంటంటే ఇది ఎలక్ట్రిసిటీ సహాయంతోనే కాకుండా అవసరమైనప్పుడు గ్యాస్తో కూడా నడుస్తుంది. అయితే ప్రజలు దీన్ని ఎలక్ట్రిసిటీతో కాకుండా 90% వరకు గ్యాస్తోనే నడపడం మొదలుపెట్టారు. దాంతో ఈ కార్ తరచూ బ్రేక్ డౌన్ అయ్యేది. దాని గురించి బిల్ని అడిగితే, use it the way it designed, కార్ని తయారు చేసిన పద్ధతిలో వాడండి, ఇది మేజర్గా ఎలక్ట్రిసిటీ సహాయంతోనే నడుస్తుంది, గ్యాస్తో చాలా తక్కువ వాడాలి అని చెప్పి కార్ని ఎలా వాడాలి అని ఎన్నో ఆర్టికల్స్, డెమోస్ ఇచ్చి చూపించినా ప్రజల్లో ఏ మాత్రం మార్పు తీసుకురాలేకపోయారు. చివరకు బిల్ ఆటోమొబైల్ ఇండస్ట్రీని విడిచిపెట్టేశారు. ఈ ఎగ్జాంపుల్ మన మోడర్న్ హెల్త్ ఎన్విరాన్మెంట్కి సరిగ్గా సరిపోతుంది. అసలు ఫుడ్ హ్యాబిట్స్ ఎందుకు ఇంత కాంప్లికేటెడ్ అయ్యాయి? మనలో చాలామందికి అందంగా ఉండి హెల్తీగా చాలా కాలం జీవించాలని ఉంటుంది. ఇది సాధించాలంటే మనకు ఫస్ట్ గుర్తు వచ్చేది ఎక్సర్సైజ్ కాకుండా diet and food habits. Diet ఎలా చేయాలి చాలా ప్లాన్స్ కూడా ఉన్నాయి. అయితే డైట్ ఎలా చేయాలో చాలా ప్లాన్స్ కూడా ఉన్నాయి. మరి బిల్స్ కార్లాగా ఖచ్చితంగా ఒక సింపుల్ సొల్యూషన్ ఉంటుంది. అదే మన శరీరం ఎలా తయారైందో దాన్ని బట్టి మనం దానికి ఫుడ్ని అందజేయడం. అయితే మనమేమి మెషిన్స్ కాదు. 2 లక్షల సంవత్సరాల నుండి హోమోసెపైన్స్ అప్పట్లో అగ్రికల్చర్, కల్టివేషన్ అనేవి లేవు. మన డైట్ మనం కాకుండా నేచర్ డిసైడ్ చేసేది. ఏదైతే అందుబాటులో ఉంటుందో దాన్నే తినాలి, లేదా చావాల్సిందే. దాన్నే పాలియో డైట్ అంటారు. అంటే ప్రాచీన కాలంలో ఉండే హ్యూమన్స్ తినే పద్ధతి. అందులో ప్రముఖంగా చేప, మాంసం, కూరగాయలు, పళ్ళు ఉండేవి. ప్రత్యేకించి డైరీ ప్రోడక్ట్స్, వండిన ఫుడ్ ఉండేవి కాదు. అదేవిధంగా మన శరీరానికి కూడా ఎప్పుడైతే ఫుడ్ దొరుకుతుందో అప్పుడు మాత్రమే తీసుకొని మిగిలిన సమయంలో ఫుడ్ లేకుండా కూడా ఉండే శక్తికి అలవాటు పడుతుంది. ఈ విధానమే మన శరీరం నిర్మించబడిన విధానం. అలాగే మనం హెల్తీగా ఎక్కువ కాలం జీవించేలా చేసే నిర్మాణం.
మనం ఎక్కువ కాలం హెల్దీగా ఉండాలి అంటే ఏం చేయాలి అనగానే మనలో చాలా మందికి గుర్తుకు వచ్చేది ఎక్సర్సైజ్ కాకుండా డైట్. సూపర్ ఫుడ్ అంటే పోషకాహారం, ఆల్కహాల్కి దూరంగా ఉండడం, శరీరానికి సరిపడా ఆహారం తీసుకోవడం వగేరా వగేరా. అయితే సైంటిస్ట్ చేసిన ప్రయోగాలు మాత్రం దీనికి భిన్నంగా ఉన్నాయి. సైంటిస్ట్ ఈస్ట్ దగ్గర నుంచి మంకీస్ వరకు అన్ని జీవుల మీద ప్రయోగాలు చేశారు. వాటికి ఇచ్చే ఫుడ్ని 30% వరకు తగ్గించడం వలన వారి జీవితకాలం 30% వరకు పెరిగింది. కానీ మనకు సాధారణంగా 3 పూట్ల ఆహారం బాగా అలవాటైపోయింది. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్. వీటిలో బ్రేక్ఫాస్ట్ చాలా ఇంపార్టెంట్. మంచి లంచ్ చేయడం వల్ల సాయంత్రం వరకు స్కూల్లోనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇక డిన్నర్ చేయకుండా పడుకోవడం మహాపాపం. అయితే ఈ రొటీన్ విధానంలో మనం తీసుకునే పదార్థాలని తగ్గించడం ఎలా అంటే ప్రతిసారి తక్కువ తినమనే సలహా ఒక్కటే మనకి వినిపిస్తుంది. అసలు పర్ డే ఈ 3 మీల్స్ అనే విధానం ఎలా మొదలైంది? అయితే ఇప్పుడు దాని గురించి చెప్తాను, వినండి. అబిగల్ కరాల్ తన book 3 Square the invention of the American మీల్లో చెప్పింది ఏంటంటే, ఈ 3 మీల్స్ అనే పద్ధతి మన కల్చర్ని బట్టి వచ్చింది కానీ మన శరీర నిర్మాణాన్ని బట్టి వచ్చింది కాదు. మనం మిడిల్ ఏజ్లోకి వెళ్తే సాధారణంగా యూరోపియన్లు పనికి వెళ్లే ముందు కొంచెం ఆహారం తీసుకునేవారు. తర్వాత మధ్యాహ్న సమయంలో ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవారు. మళ్ళీ రాత్రి ఇంకొంచెం ఆహారం తీసుకునేవాళ్ళు. అదే ఆఫ్రికన్లకు ఎటువంటి సమయ నిబంధన లేకుండా ఆకలి వేసినప్పుడు మాత్రమే ఆహారం తీసుకునేవారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ 3 సార్లు తినే విధానం కల్చర్లోంచి వచ్చిందే కానీ బయలాజికల్ అవసరాలకు కాదు. అసలు నేచర్ మనల్ని ఎలా డిజైన్ చేసింది అనే టాపిక్ గురించి చూద్దాం. డానియల్ ఎవరెట్ అనే విజ్ఞానవేత్త the Pirahã people Amazon rain ఫారెస్ట్లో జీవించే వేటగాళ్ల గుంపుపై పరిశీలన చేశారు. వారికి ఎప్పుడైతే మాంసం దొరుకుతుందో అప్పుడే తినేవారు. తర్వాత రోజుకు దాచుకునే విధానం వాళ్ళకు తెలియదు. మనం సాధారణంగా మన బాడీ హెల్దీగా ఉండడానికి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ దృఢంగా ఉండేలాగా చూసుకుంటాం. దానికి 3 సార్లు ఆహారాన్ని తీసుకోవడం అనేది కరెక్ట్గానే అనిపిస్తుంది.
మనం బయోకెమిస్ట్రీ సబ్జెక్ట్లోకి లోతుగా వెళ్ళి చూస్తే మనం తినే ఫుడ్, బ్రెడ్, పాస్తా ఏదైనా మన బ్లడ్లోకి గ్లూకోజ్ని సమానంగా పంచడానికి ఇన్సులిన్ రిసెప్టర్ ద్వారా సెల్లోకి చేరుతుంది. అలా చేరిన గ్లూకోజ్ ఏటీపీ ద్వారా సెల్కి శక్తిని అందిస్తుంది. ఫాస్ఫోఫ్రక్టోకినాసే అనే ఎంజైమ్ అధిక గ్లూకోజ్ని సెల్లోకి వెళ్లకుండా కాపాడుతుంది. మిగిలిన గ్లూకోజ్ని లివర్లో 70 గ్రామ్స్, మజిల్స్లో 200 గ్రామ్స్ నిల్వ ఉంచుకుంటుంది. ఇంకా మిగిలిన గ్లూకోజ్ శరీరంలో కొవ్వు రూపంలో నిల్వ ఉంటుంది. అయితే ఇక్కడ ప్రాబ్లం వచ్చి ఇన్సులిన్ ఏదైతే బ్లడ్లోకి గ్లూకోజ్ సప్లై చేస్తుందో అది ఫ్యాట్ నుంచి గ్లూకోజ్ తీసుకోకుండా మనకు ఆకలి కలిగించి మనం ఆహారం తీసుకునేలా చేసి దాని నుంచి గ్లూకోజ్ తీసుకుంటుంది. గ్లూకోజ్ను మనం 10 to 12 hours కనుక తీసుకోకపోతే శరీరంలో ఉన్న గ్లూకోజ్ తగ్గుతుంది. అలాగే శరీరంలో ఉండే ఫ్యాట్ కరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా జరిగే సమయంలో లివర్ కిటోన్ బాడీస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ కిటోన్ బాడీలోని సెల్స్కి కావాల్సిన ఎనర్జీని ఇస్తుంది. ఇలా వచ్చే ఎనర్జీ స్థిరంగా, సమర్థవంతంగా, ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటుంది. దీనిని చాలా చోట్ల స్టార్వేషన్ మోడ్ అని పిలుస్తారు. గ్లూకోజ్ మరియు కార్బోహైడ్రేట్స్లను మన శరీరానికి కావాల్సిన ముఖ్యమైన ఫ్యూయల్ సోర్సెస్ అని భావిస్తూ ఉంటారు. కానీ మనం కార్బోహైడ్రేట్స్ తీసుకోకుండా అయినా జీవించవచ్చట. మనుషులకి కార్బోహైడ్రేట్స్ అవసరమే లేదట. లివర్ మన శరీరానికి సరిపడినంత గ్లూకోజ్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకొక లైవ్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. స్కాట్లాండ్లో 456 పౌండ్స్ బరువు ఉన్న ఒక 27 ఏళ్ల యువకుడు 382 రోజులు ఏమీ తినకుండా ఓన్లీ వాటర్ తీసుకుంటూ మరియు విటమిన్స్ తీసుకుంటూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 276 పౌండ్లు బరువు తగ్గాడట. మీలో ఎవరైనా అధిక బరువుతో బాధపడుతున్నారా? అయితే ఈ విధానాన్ని అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా మీలోని రిజల్ట్స్ మీరే గమనిస్తారు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోస్తో మీ ముందుంటాను. Bye bye.